శుభ్రంగా ఉంటేనే మన దేశం శుభ్రంగా ఉంటది. మన దేశం శుభ్రంగా ఉంటే దునియాల ఇజ్జత్ పెరుగుతుంది. అన్నిటికంటే మించి మన పరిసరాలు శుభ్రంగా ఉంటే మన మనసు కూడా శుభ్రంగా ఉంటది, ఏ రోగాలు రావు. అందుకే దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు, అన్ని పట్టణాలు, అన్ని పల్లెలు స్వచ్ఛ భారత్ కోసం పోటీ పడి పనిచేస్తున్నాయి. అట్లా ఇక ఏపీలా పెద్ద సార్లంతా రోడ్ల మీదకి వచ్చి సాఫ్ సఫాయి ముచ్చట్లు చెప్పిర్రు. చూద్దాం పారి.
ఆగ చూడర్రే, పొద్దు పొద్దుగాల లేచి పొరకలు పట్టుకొని బయలుదేరిండ్రు లీడర్లంతా. మంత్రులు, ఎమ్మెల్యేలు, కూటమి పార్టీల లీడర్లంతా గిట్ల సాఫ్ సఫాయి పని చేసిండ్రు. ఊడ్చి ఊడ్చి అలసిపోయి జరంత మంది పక్కపోయింటి ఛాయ బండ్ల కాడికి పోయి ఛాయలు కూడా తాగిండ్రు. మందు సీసాల మంత్రి కొల్లు రవీంద్ర కూడా ఓ పొరక అందుకొని అట్టట్ట ఊడ్చినట్టు చేసిండు. రాష్ట్రాన్ని నీటుగా ఉంచుకోవాలి, చెత్త చెత్త వేసుకోవద్దు, అడ్డమైన రోగాల బారిన పడవద్దు అన్నట్టు ముచ్చట్లు చెప్పుకొచ్చిండ్రు. అటు సీఎం చంద్రబాబు సారు మైదుకూరు పోయిండు. ఇక చూడరి చిన్న పొలగాండ్లతో ఎట నడిచినాయో ముచ్చట్లు.
చేయాలి కదా.
వైజాగ్ సార్ పంపిస్తే కంపెనీలో సార్ ఏమన్నా ఒకటి ఏమన్నా ఛాన్స్ ఉంది. వైజాగ్ అవలకే సార్ గారు వైజాగ్ IT company తెప్పిస్తున్నారు కదా, ఏమన్నా మాకు అట్లా ఛాన్స్ ఉంది.
చేద్దామా, ట్రై చేద్దాం. మీరు కూడా వర్కౌట్ చేయండి, నేను మాట్లాడతాం. అవి కూడా ఒకసారి వర్కౌట్ చేసి మీరు వైజాగ్లో కానీ ఇక్కడ కానీ స్కిల్ డెవలప్మెంట్ చేసి పెట్టండి సరిపోతుంది.
పొలగాండ్లను చూస్తే చాలు సారు వాళ్ళతో కలిసిపోతుంటాడు. పనిలే పని సారు ఎక్కడికి పోయినా ఇండ్లలకు పోయి పబ్లిక్ ఆపతి సాపతి అడిగి తెలుసుకొని అక్కడికక్కడనే ఆఫీసర్లకు ఆర్డర్లు ఎత్తున్నాడు. ఎవళ్ళ ఊరును వాళ్ళు నీటుగా ఉంచుకోవాలి అన్నట్టు చెప్పిండు. ఉప ముఖ్యమంత్రి పవనాలు సారు కూడా స్వచ్ఛ దివస్ కార్యం చేసిండు. గుంటూరు జిల్లా నంబూరుకు పోయి డిప్యూటీ సీఎం చెత్త నుంచి ఎరువులు ఎట్ట తయారైతాయో తెలుసుకున్నాడు. ఊర్లన్నిటినీ నీటుగా పెట్టే సాఫ్ సఫాయి అన్నలకు సన్మానం చేసిండు. అంతేకాదు సారు ట్రాక్టర్ ఎక్కిండు. పబ్లిక్ ఎగబడ్డారు గాని లేకపోతే అట్టట్ట ఓ రెండు చక్కర్లు కొట్టేదే. ఇక పెద్ద ముచ్చట ఏంటిదంటే ఇప్పటి సంధి ప్రతి నెల మూడో శనివారం నాడు స్వచ్ఛ ఆంధ్ర కార్యం పెడతారట. ఊరంతా నీటుగా ఉండాలంటే ఎవరో ఒకరు తిప్పల పడితే అయ్యే పని కాదు. ఎవరంతకు వాళ్ళు తెలివితో ఉండాలి. రోడ్ల మీద చెత్త బారేయొద్దనే సోయికి రావాలి. సర్కారోళ్ళు ఎంత చెప్పినా మన తెలివి మనకు ఉండాలి.